లంకలో పరవశుడై ఆత్మవశుడై ఆ ధవల సింహాసనం మీద ఉన్నటువంటి ధవలవర్ణుడు రత్నవర్ణుడైనటువంటి నా ప్రియుడైన యేసును చూచినప్పుడు కూడా యోహాను చచ్చిన వాని వలె పడిపోయాడు. దైవవాక్య సందేశము కూడా ఏడు దీప స్తంభముల మధ్యలో నిలబడి సంపూర్ణ అభిషేకముతో ఇంతవరకు మనతో మాట్లాడి ప్రతి వాక్కు ప్రత్యక్ష కొలబడినాయి. రెండు చేతులు చప్పట్లు కొట్టి ప్రభువుకు మాత్రమే మహిమ కలుగునుగాక. యేసయ్య మాత్రమే హెచ్చించబడునుగాక. నా దేవుడు ఘనపరచబడునుగాక. నా దేవుడు ప్రజ్వలునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరమాత్మ ప్రోక్షణం, పరిపూర్ణ పోషణం, ప్రశాంత జీవిత కళా వికాసం ఆత్మా కారణం. ప్రశాంత జీవిత కళా వికాసం ఆత్మా కారణం పరమాత్మ. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ అనే అగాధములపై అల్లాడి పాపపు తిమిరము బాపగను, అగాధములపై అల్లాడి అలరారగ వాళ్ళు పెట్టాలనిపించింది అనుకుంటున్నాను. ఉదయించను ఏంటంటే మహిమ.
ఉదయించెను.
ప్రభు నాతో ఈ సంవత్సరం ఏమని చెప్పారంటే సమృద్ధి,
మహిమ ఐశ్వర్య
ఆ, సమృద్ధి మహిమైశ్వర్య సంవత్సరం.
సమృద్ధి మహిమ ఐశ్వర్య.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దినమున డిసెంబర్ వాట్స్ నైట్ థర్టీ ఫస్ట్ రోజున నాకు తెలీదు, ఈవెన్ ఆ మెసేజ్లు సిద్ధపరచుకోవడం, ఐదారు బుక్కలు రాసుకోవడం, లైన్ ఎలా పెట్టుకోవాలి, ఇట్లా మాట్లాడాలి. ఈ మధ్యకాలం సామర్థ్యం కలిగిన దైవజనులు కూడా ల్యాప్టాప్లు ముందు పెట్టుకుని చక్కగా అలా అవలీలగా వాక్యాన్ని అందించేసే సేవకులు ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను అంటాను హల్లెలూయా, అమ్మ వండి అమ్మ వండిన వంటకిని బయట రెస్టారెంట్లో వండిన వంటకిని ఎంత తేడా ఉందో అంత తేడా ఉంటుంది.
హల్లెలూయా.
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 అమ్మ వండిన వంట ఎందుకు కమ్మగా ఉంటుందంటే మన కోసం అమ్మ చచ్చిపోయి బ్రతికి మనల్ని బ్రతికించింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాదు, అమ్మ పాలు ఇచ్చింది మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ బరువు మోసింది మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ మన కాలకృత్యాలు అమ్మ ఒడిలోనే అయిపోయాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాటిని కూడా తీపిగా భరించింది. అందుకే అందుకనేమో మన భారతీయ సనాతన వేద ధర్మంలో, భారతీయ సంస్కృతిలో ఈ భూతే భూదేవుని భూమిని అమ్మకు పోల్చారు. అందుకే నేను చాలా సగర్వంగా ఈ మాట చెప్పగలను. ఏ దేశంలో నేను పుడితే సగం సత్యమే తెలుసును. భారతదేశంలో పుట్టి ఆ మహద్భాగ్యం దేవుడు అనుగ్రహించారు కాబట్టి సంపూర్ణ సత్యము నాకు దొరికేసింది. చప్పట్లు కొట్టి హల్లెలూయా, హల్లెలూయా. ఒక నిమిషం లైవ్ ఆపమ్మా. షాపు వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి, ఈ షాపు అంటే పలానా షాపు అని కాదు, ఏ వస్తువు అయినా, ఏ వ్యాపారం అయినా, ఏ ఏ రంగంలోనైనా సరే, రంగాలు అంటే మళ్ళీ వాటి చాలా హద్దు దాటిపోతుంది. రంగము అన్నట్టు నటనకి వెళ్ళిపోతుంది, తర్వాత రాజకీయానికి వెళ్ళిపోతుంది, మిగతా అన్నీ వచ్చేస్తాయి. కానీ ఈ వ్యాపార వ్యవస్థలో మనకు కనబడదు ఏంటంటే, మీరు ఏదైనా ఒక వస్తువు అడిగారు అనుకోండి, వాళ్ళు ఏమంటారంటే చక్కగా రాదండి అంటారు, అవ్వదండి అంటారు. రెండో మాట అడిగితే, రెండోసారి మనం అడిగామనుకోండి, ఫస్ట్ సారి ఏమో రాదంటారు, రెండోసారి అవ్వదని అంటారు. మనం ఎంత గింజుకుని ఎంత రెబల్గా మాట్లాడినా, ఎంత ఇదిగా మాట్లాడినా, మేము అనుభవించాం. మీ అమ్మ మేము కూడా షాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా, నేనైతే చాలా లౌక్యంగా చాలా చాలా మా మాటగారిగా మాటగారితనం అంతా ఉపయోగించినా సరే వాళ్ళు ఎంత మాట్లాడతారో తెలుసమ్మా కూతురే, మన నేను మా మాటగారిని, మంచి మంచి లాజిక్ తెలిసిన తర్కం తెలిసిన వ్యక్తిని. ఎంత ప్రయత్నించినా వాళ్ళ దగ్గర నుంచి మనం కోరుకున్న వస్తువు లాగడానికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అవ్వదండి అన్న మాట మీద ఆగిపోతారు వాళ్ళు. అందుకే వాళ్ళు ఆ వ్యాపారాలు నిలబడి ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందండి? మీరు ఎంత అడగండి అవ్వదండి, మీరు మీ కాబట్టి అంతవరకు వచ్చాము, మీరు ఇంకా వదిలేసుకోండి అంటారు తప్ప పొండి అన్న మాట మాత్రం అన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చాలా సమయం అవుతుంది, పరిగెట్టేస్తుంది సమయం. ఆమె ఎస్ఆ ఎస్ అన్నావా?
ఆమేన్.
ఇంకో విషయం తెలుసా, మనం ఈ పన్నెండు గంటలు ఎందుకు పెట్టామంటే చక్కగా కడుపు నిండా తిని హాయిగా ఈ ఫుడ్ సమస్య లేకుండా, ఇక్కడ చక్కగా ఉపవాసంతో లేకుండా, తర్వాత ఫుల్లుగా బిర్యానీ తినేసి పరిశుద్ధాత్మ పొందుకునే కాలం ఇది.
ఉపవాసంతో లేకుండా. హల్లెలూయా.
చప్పట్లు కొట్టి దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
కడుపు నిండా తినేవారు. హల్లెలూయా. అభిషేకాన్ని పొందుకునే కాలం ఇది.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అంగలార్చే అమ్మ చెప్పింది చూడు, ముఖం మీద చిరునవ్వు అని. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
అరచు కాకులకైనాను ఆ ఆకలి ఆకలిగాను ఉంటాయేమో కానీ నా దేవుణ్ణి వెతికిన వారికి
ఏ మేలు కొదువై ఉండదు.
కొదువ అనే అడ్రస్ వాళ్ళ బయోడేటాలోనే కనబడదు.
Amen.
చప్పట్లు కొట్టి యేసయ్యను మహిమపరచండి. హల్లెలూయా.
Hallelujah.
మీ అందరూ పాటలు బాగా పాడేస్తారు చాలా మంది. హల్లెలూయా.
Hallelujah.
చాలా వరకు వందకి నూట యాభై శాతం వర్తమానం కూడా వచ్చేసింది. హల్లెలూయా. కొంచెం మంచినీళ్ళు తాగుతాను. నా వాయిస్ కదండి, చాలా చాలా ఒకవే కారు తాగుతాను మీకు. హల్లెలూయా.
Hallelujah.
ఇలాగా ఈ రకరకాల కార్లు వచ్చేసాయి. ఈ మధ్యకాలం చూస్తే సెల్ ఫోన్లు మనకి షాపుల్లో దొరుకుతున్నాయి. షాప్ దానికి ఒక షాప్ అంటూ ఉండేది. ఏ సెల్ ఫోన్ కొనాలన్నా దానికి మళ్ళీ అది పోతే బాగు చేసుకోవడానికి వీలుగా Service సెంటర్లు ఉన్నాయి.
Service centre.
ఈ మధ్యకాలంలో ట్రెండ్ ఏమైపోయిందంటే ఆన్లైన్లో దొరుకుతున్నాయి. అవి కూడా నీటిలో మంచం ఒక బాల్చ నీళ్ళు పెట్టేసి ఆ సెల్ ఫోన్ అంటే దాంట్లో పాడేసినా సరే ఏమవుదంట. ఓ బాబు, ఎంత ఎంత నాలెడ్జ్ వచ్చిందిరా నాయన భూమి మీదకి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి.
Hallelujah. Hallelujah.
ఈ మధ్యకాలంలో చూశాను సెల్ ఎదురు తీస్తుంటే వెనకాల కూడా వచ్చేస్తుంది వీడియో.
Two in one.
ఈ టూ ఇన్ వన్ ఎదురు తీస్తున్నారండి వీడియో నాకండి. అయ్యా వెనకాలతో కూడా ఆటోమేటిక్గా ఇలా నాకు ఇలా పెట్టింది మా అమ్మాయి వీడియో తీస్తుంది, మీ జనం కూడా దాంట్లో లాగేసుకుంటుంది. అబ్బో చాలా బాగుంది అని నేను అర్జెంటుగా సెల్ కొనంటారు నాయన అని నేను ప్రిపేర్ చేస్తే, అంటే ఆ లైవ్ ఇవ్వడానికి వీలుగా కొనాలని ఆ దేవుడిని అడిగాము. ప్రభువా ఈ సెల్ ఫోను పంపించు, సెల్ ఫోన్ కొనాలి అని అడిగాం. కానీ కెమెరా అడగలేదు. కెమెరా అడిగితే కెమెరా పంపించేది ఏమైనా
Hallelujah.
Hallelujah.
మంచి కాస్ట్లీ సెల్ కొనాలన్నప్పటికీ దేవుడు ప్రేరేపించి ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ ఆల్రెడీ ఇంటి గడపలోన పంపించేసి ఉంచాడు. చెప్పండి కూడా దేవుడు. అరచు కాక పిల్లలకు ఆకలేసిన ఒరే కుర్రోళ్ళు మీరు రెడీగా ఉండిపోండిరా. హల్లెలూయా.
Hallelujah.
అయ్యా అక్కడ ఆ పక్కన కమిటీ వాళ్ళ దగ్గర నుంచి కుర్రోళ్ళు ఉన్నారు. హల్లెలూయా.
Hallelujah.
ఆ కమిటీ వాళ్ళు మన కోసమే దేవుడు కట్టించి ఉంచాడు. చెప్పు లేకపోతే చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఆరు.
మన కోసమేనండి. హల్లెలూయా. అయ్యా మీ పేరు? రాజకీయ నాయకులు మీరే.
దేవానందం గారు.
దేవానంద గారు. ఆ హాలు మన గురించి పరిశుద్ధాత్ముడు కట్టేసి అలా ఊరేగించారు. హల్లెలూయా. ఇవన్నీ ఈ స్థలాలన్నీ కార్లు పెట్టుకోవడానికి ఏదో చాలా అద్భుతంగా దేవుడు ప్లాన్ అండి. కట్టని ఇల్లులు, నాటని పొలాలు మీ సొంతమైపోతాయి. చప్పట్లు కొట్టి తీసుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా దేవుడు ఈ సంవత్సరం నాతో చెప్పిన మాట ఏంటంటే, ఒక వృక్షం, ఒక వృక్షానికి ఉన్న ఆయుష్ కాలం ఎంత ఉంటుందో అలాంటి ఆయుష్ కాలం నేను నీకు ఇస్తున్నాను అంటున్నాడు. కొట్టు చప్పట్లు కొట్టి తీసుకో. నేను నిజంగా పరిశుద్ధాత్మ దేవుడిని రియల్ రియల్ వేద గ్రంథంలో వ్రాయబడిన ప్రతి వేదవాక్కు సత్యము, సర్వసత్యము. హల్లెలూయా.
హల్లెలూయా.
మా పామారు మీరు వస్తే మీకు కనబడుతుంది. పామారు సెంటర్లో రాయి చెట్టు ఉంది ఇప్పటికి. అది బహుశా మా తాతల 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 తాతలు ముత్తాతలు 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 కూడా చూసేసిన చెట్టు అది. అరే పరిశుద్ధ వేద గ్రంథంలో ఒక వృక్షాయుస్సు, హల్లెలూయా, ఒక వృక్షానికి ఉన్న ఆయుస్సు ఇస్తున్నాను అన్న వాక్యము లేఖనము ఆ, వచ్చేసింది అని చెప్పి సంబరాలు చేసుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకరిలో చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన తెలంగాణలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కడుతున్నప్పుడు నా హృదయంలో నాకు అనిపించింది, నా ఆంధ్రకి కూడా దాని మించిన బాహుబలి విగ్రహము రావాలి ప్రభు అని.
హల్లెలూయా.
ఆ, ఎక్కువ నా ప్రసంగంలో బిఆర్ అంబేద్కర్ గారిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జ్ఞాపకం చేసుకోకుండా నా మెసేజ్ వెళ్ళదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే చాలామంది క్రిస్టియన్ మనకు ఏం పేరు, మీ ఇంటి పేరు ఏంటి అని అడుగుతుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పేరు ఇంటి పేరు ఉన్నప్పటికీ ఆ జూ వెనక్కిపోతుంది. అదేంటి మరి అన్న పద్ధతిలో ఎక్కువైపోయింది. క్రిస్టియన్ అన్నప్పటికి ఒక రెండు ఉన్నత కులాలు అంటాను నేను. హల్లెలూయా. ఒకటి చెప్పండి కొట్టండి.
హల్లెలూయా.
మాల మాదిగ, ఆ రెండు కులాలే ప్రపంచాన్ని, నేను చెప్తున్నాను, అగ్రదేశం భారతదేశం అగ్రదేశముగా ఉన్నప్పుడు ఆ కులములలో నుండే మరి దేవుళ్ళకు భార్యగా అయినటువంటి మహర్షులకు భార్యలుగా మారి మారినటువంటి మరి చరిత్ర దానిని తొక్కేసి ఎక్కేసి మరు మారేడుగా మసి పూసి మారేడుగా చేసేదారని ప్రయత్నాలు జరిగాయి. అది ఎప్పుడు దాకా అంటే రెండు వేల ఇరవై మూడు దాకానే. Hallelujah, hallelujah. Two thousand twenty four ఏమైందో తెలుసా? ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడలో ప్రపంచంలో ఎక్కడ లేనంత ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్న అదృష్టం మన ఆంధ్ర రాష్ట్రానికి దేవుడిచ్చాడు. కులమత భేదములెందుకు మానవులల్ల పాపులండి, కులమత భేదములెందుకు మానవులల్ల పాపులండి, జగమునందు ఎందెందు వెతికిన నీతి పరుడు లేడు, దేవుని వెదకు వాడు లేడు. అరే బాబు, నీ ఏ కులమైతే నీకే నీకేంద్ర నాయన? హల్లెలూయా. ఫ్యాక్షనిస్ట్గా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాతగారు మహాఫ్యాక్షనిస్ట్ ఆయన. మొదలెట్టారు అప్పుడే మళ్ళీ కుటుంబాంతరం. హల్లెలూయా. గమ్మున అర్జెంటుగా కరెంట్ వేసేది దీనికి, ఎందుకంటే ఇది చీకటి కనపడుతుంది, వాళ్ళు అప్పుడు సందడి పోందని కుటుంబాంతరం మొదలెట్టేస్తున్నారు వాళ్ళు. హల్లెలూయా. ఎలిసా గారి మనవలు మనవరాళ్ళు. హల్లెలూయా. ఇక చూసారా, ఆర్తనాదాలు కదా ఇవి, శృతినాదాలు అయ్యి. హల్లెలూయా, హల్లెలూయా. ఒరే బాబు, కాసేపు బాగా కదా గుమ్మాల వైపు చూపించండి, ఎంత కనపడితే అంత చీకటి అంతా అనుకుంటారు వాళ్ళు. హల్లెలూయా. గట్టిగా కలలే చెప్పండి. మరి సందడిపు శీతాకాలం చల్లగా తగ్గుతుంది లేదా? ఆ చీకటి ఇంట్లోనేమో కొత్తగా ప్లాస్టిక్ బాగా జరిగిందేమో ఏసీలో చల్లగా తగ్గుతుంది. ఏ వాళ్ళేమో మూసేశారు వాళ్ళు. ఆ పక్క ఈ పక్క చూడకుండానేమో ఈ పక్కన పెద్ద ఆయన కూర్చున్నారు, ఆ పక్కన ఇద్దరు పెద్ద ఆయన కూర్చున్నారు, ఎదురు కూడా మనం కూర్చున్నాం. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే బెమ్మ మనసులోని సందడిపోయింది, కుటుంబ మొదలెట్టారు అని చెప్పి అలా స్తోత్రం అంటున్నారు. జవ్వుల టపకాయలు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్థలంలోనే ఆ పేరకాలు గౌరవనీయులు పేరకాల బాబుజీ గారు రైస్ మిత్రంగా ఆ స్థలంలో అడుగుపెట్టి ఆ స్థలాన్ని నా ఆ స్థలం మీద నూనె పోసి అభిషేకించి ఇక్కడి నుంచి అనేక మంది సేవకులు పుట్టబోతున్నారు. ఇక్కడ ఉన్న అప్పటికి గన్నిరాజు అది ఆపరా చూసావా కుటుంబ హల్లెలూయా.
హల్లెలూయా.
పలివెల గంగరాజుగా ఉన్న ఆ బిడ్డ పేరు నామకరణాన్ని ఎలీషాగా మార్చి, తండ్రి అంటే అదే గొప్ప ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి ఎలా కోరుకోవాలంటే తండ్రి కొడుకు తండ్రి కంటే పైన ఉండాలని కోరుకోవాలి. అదే నిజమైన తండ్రి ప్రేమ. వెంటనే నేను నామకరణం ఏం చేశానంటే ఎలీషా రాజు అని నామకరణం చేశాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాను. అప్పుడు నేను ప్రవచనం ఏం చెప్పానంటే, ఈ ఏరియా అంతటికి నువ్వు ఒక రెబల్గా ఉండబోతున్నావు అని ప్రవచించాను. హల్లెలూయా. అప్పటికి నోటిలో వాక్యం కూడా తెలియదు ఆయనకి, వాక్యం కూడా రాదు. చేతిలో ఒక అగ్గిపెట్టి కాకుండా ఇలా వెలిగించారు కదా, అదే ఒక గ్యాస్ లైట్, అది ఈ చేతిలో ఒక ఇరవై ముక్కని, ఈ రెండు ముక్కలు కనపడాయని. ఏ నువ్వు వెలిగించింది ఇది కాదు, నువ్వే ఒక పెద్ద ఒక ఒక జనరేటర్ లాగా, నువ్వే ఒక పెద్ద గ్యాస్ లైట్ లాగా ఇలా ఇలా పంపుతున్నప్పుడు రెండు ఇనుప ముక్కలు కలిపే పని మనోడు చేసేవాడు. అవునా? హల్లెలూయా. రెండు ఇనుప ముక్కలు కలపాలంటే ఏం రావాలి బయటికి? అగ్గి రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇనుప ముక్కల్లాగా, కరుడు కట్టిన తీవ్రవాదుల్లాగా, పరిశుద్ధాత్మ లేదని, వారాలు లేవని, ఒక వంద మంది ఉంటే అదొక ఉద్యోగం లాగా, ఆ ఒక యాభై మంది ఉంటే అదొక బ్రతుకు తెరువులాగా, బ్రతుకు తెరువు సేవ చేసుకుంటున్న వారి వీళ్ళందరినీ చరిత్రలో మార్చడానికి ఈ స్థలాన్ని దేవుడు మొదటిగా ఆ నూనె నీ మీద పోస్తున్నాను. నిన్ను చూసిన ప్రతి సేవకుడు ఒక రెబల పాస్టర్ అని ప్రవచిస్తాడు. నువ్వు ట్రైన్ కావాలా? నీ ట్రైనింగ్ కాదు, ఇది నా మీద ఉన్న నూనె కొంత తీసి నీ మీద పోస్తున్నాను. ఎందుకంటే ఆ కొంత చూస్తే పాస్టర్లు పాస్టర్లు దద్దలు ఎక్కుపోతాయి. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి ఈ నూనె ఎక్కడిది? హల్లెలూయా. ఎక్కడికెళ్ళినా జస్ట్ నువ్వు ప్రేయర్ చేస్తే చాలు. నేటి నుంచి ఎలీషా రాజునే నిన్ను చెప్పండి. ఏమండి ప్రమాణ స్వీకారాలు చేస్తారా లేదా? ఏమండి? హల్లెలూయా. అలాగా నేను కూడా ఆ పలివెల గనిరాజు అనే ఆ బిడ్డని ఎలీషా రాజును నేను, ఆ ఎలీషా రాజును నేను ప్రార్థన చేస్తే పర్వతాలు కరిగిపోవాలి. హల్లెలూయా. అడుగు పెడితే అక్కడ అరుపులకి చాపాను శక్తుల యొక్క మెరుపులు కాలిపోయి రాలిపోవాలి. అని చెప్పి ఒక రంగం కాదు అది, ఒక రంగంలో ఉండిపోవడానికి కాదు. నిన్ను దేవుడు పిలుస్తా రాజకీయాల రాజకీయ రంగంలోను కులాల మతాలకు అతీతంగా దేవుడు నాలో నుండి కంటున్న పిల్లలను ఒక కొడుకుగా తయారు చేసి ఈ ప్రపంచానికి వదులుతున్నాడు నిన్ను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
రోడ్డు మీద వెళ్ళిపోతున్న వాళ్ళ పేర్లు పెట్టి పిలిచేసేవాడిని. అందులో పిలిచిన వాడే లిటిల్ రోజ్ కాలేజీ పక్కన ఒక షెడ్ వేసుకుని దేవుడి చిత్తానికి కొంతకాలం లోబడి ఫస్ట్ మ్యారేజ్ వైజాగ్ నుంచి వస్తాయని ప్రవచనం చెప్పాను, అవునా కదా?
షాలేం.
ఆ పేరు, అతని పేరు సీను. ఆ సీను గీను అన్ని పోయి సాలెముగా ప్రవచించి నువ్వు గొప్ప సేవకుడు అవుతావు అన్న సేవకుడు అయ్యాడు. తర్వాత కొంత లోకానికి లోక సంబంధంగా బయటికి పోయాడు. తర్వాత ఎందుకంటే మండే అగ్ని పొద, ఈ ఈ యొక్క అగ్గిలో ఉన్నటువంటి అభిషేకము, ఈ యేసయ్య అగ్నిదేవుడనే ఈ పరిచర్య ఏం చేయబడిందంటే మరుగుగా నన్ను ఇంకా మెరుగుదిద్దడానికి, మెరుగు పెట్టి మరుగు పెట్టి దేవుడు దిద్దుతున్న సమయంలో ఊపిరి లేక, ఏమి లేకండి మనుషులు ఎందుకు చచ్చిపోతారు చెప్పండి అవ్వా?
ఆమేన్. ఊపిరాడక.
ఊపిరి లేక మనుషులు ఏం చచ్చిపోతారు? ఏమైపోతారు? చచ్చిపోతారు. ఊపిరి లేదంటేనే చావడు. అలాగా వాడికి ఆ సాలేమన్న కుర్రోడికి జీవపు ఊట అందించేవాడు లేక వాడు ఆధ్యాత్మికంగా చచ్చిపోయి నేను ఓపెన్ చేసిన ఆ చర్చిని ఇల్లు కింద మార్చేసి, అయితే అయితే మట్టుకి మొత్తం మీద మంచి రేకులతో బిగించేసి ఆ చర్చి, అవునా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రెంట్కి ఇచ్చేసి వాడు ఇంకో పెళ్లి చేసుకుని ఎక్కడికో రాజమండ్రి ఎక్కడికి వెళ్ళిపోయాడంట. అతి త్వరలో నా నూనె ఒక్కసారి పడిందంటే తల మీద అది మండటం మాత్రం మానదు. హల్లెలూయా. అది మండి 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 మళ్ళా లాక్కొచ్చి ఆ మళ్ళీ మళ్ళీ ప్రజ్వలుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అరే నువ్వే వెళ్ళిపోతే వెళ్ళిపోయావు కానీ ఇక్కడ మాత్రం ఈ ఏరియాలో యేసయ్య అగ్ని దేవుడనే మందిరం కనబడుతుంది లాగా నేను ప్రవచనం చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడి నుంచి ఇక్కడికి దేవుడు వెళ్ళి ఈ సంవత్సరం రెండు వేల మూడులో షిఫ్ట్ చేయడానికి దేవుడు కళ్ళ ముందు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
అలా గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పాస్టర్ గారు నన్ను ఏమన్నాడంటే, ఆ తిరునంపేటలో ఉంటాడు ఆయన. ఆడు మాపు కనపడితే ప్రజలు దొంగ దర్శనం దొంగ దర్శనం అని చెప్పేసి సంఘాలన్నీ పోగు చేసుకుని ఇంట్లో తమ్ముడు చచ్చిపోయాడు. ఆడలోనేమో ఐదు వందలకి షుగర్ ఉంది. ఆ షుగరు మా తిరున దానిలో పాపం వాళ్ళు ఆయన దైవజనుడు ఈ రోడ్డు ఉన్న ఇమ్మానుయేల్ గారు, ఆయన పేరు
రాజబాబు గారు అండి, రాజబాబు గారు
రాజుబాబు గారు, దానిలే గారు అల్లుడు గారు, అల్లుడు గారు కదా, కొడుకు పెద్ద అబ్బాయి.
కొడుకండి, పెద్ద అబ్బాయి, పెద్ద అబ్బాయి
ఆ పెద్ద అబ్బాయి దానిల గారు, పెద్ద అబ్బాయి అప్పుడప్పుడు ఆ పెద్ద అబ్బాయి చేస్తున్నారు సేవ. అయితే దాంట్లో నుంచి రక్షించబడి కరెంటు పని చేస్తున్నాడు వీడు.
జయరాజ్ అండి.
వంద నూట యాభై మంది ఆత్మ రక్షించారు ఆయన. ఆయన రక్షించడం అంటే ఏంటి? ఒక ఆత్మ ఖండం అంటే ఏంటంటే తొమ్మిది ఆ నవనాడులలో నుంచి తొమ్మిది కాదు మొత్తం అవయవ నిర్మాణము, దేహదారుఢ్యము, అందం అంటేనే ఆడుది, స్త్రీ అంటేనే అందం, అందం అంటేనే స్త్రీ. అలాంటి అందాన్ని త్యాగం చేసి బిడ్డను కనడానికి తన యొక్క అందమంతా వదిలేసుకున్నా. తెలుసా మీకు? నిజం. పెళ్ళైన వారు, పెళ్ళైన భార్య, పెళ్ళైన భార్య భర్తలకి ఆ రహస్యాలు తెలుస్తాయి రహస్య స్థలములలో. అర్థమవుతుందా? జాగ్రత్తగా మనసు పెట్టి వాళ్ళ దగ్గర పెట్టుకుని మనస్సాక్షితో వినాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
శరీరము గర్భంలో నెలలు పెరిగే కొలది శరీరం ఏదో గొడ్డలు చికి చీరేసినట్టుగా, బెల్ట్ ఏదో బ్లేడ్ ఇచ్చి చీరేసినట్టుగానే శరీరాలన్నింటి ఆ అవయవ అవయవాలలో చీరలు, చార్లు, వాటిని బిడ్డ చార్లు అన్నారు, తల్లి చార్లు అన్నారు, బిడ్డ చార్లు అంటారు. అవి మళ్ళీ బయటికి మళ్ళీ పోవాలి, మట్టిలో కలిసిపోయే వరకు పోవు. నేను అదే చెప్తాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరన్నారు అన్నారు తల్లిదండ్రులే మొదట దైవములోని. వాడు అన్నమాట వందకి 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 నూట యాభై శాతం నేను ఒప్పుకుంటాను, తల్లిదండ్రులే దైవములు, కానీ దేవుళ్ళు మాత్రం కాదు. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచు. వాడెవడు చెప్పడం ఏంటి? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందాల రాముడు ఎందువలన దేవుడు అని అన్నాడు. దేవుడు అవ్వలేదు, దైవము అయ్యాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దైవము నువ్వు అయ్యావు. అది నువ్వు నువ్వు చెప్పక్కర్లేదు, నేను చెప్పక్కర్లేదు. సకల వేద గ్రంథములు పిలువబడుతున్న కీర్తన ఎనభై రెండవ కీర్తన చూడండి. ఎనభై రెండవ కీర్తనలో
దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు.
ఆగండమ్మా. దేవుని సమాజంలో
దేవుడు నిలిచి ఉన్నాడు.
దేవుని సమాజము అనేది ఒకటి ఉంది. సామాజిక న్యాయం. ఈ భూమి మీదకి మొట్టమొదట ప్రపంచ దేశాలన్నీ తిరిగి అన్ని చోట్ల ఉన్నటువంటి న్యాయాన్ని వెతికి చక్కటి గ్రంథాన్ని రచించి దాని పేరు ఏం పెడదామని ఆలోచించి దీని పేరుకి మన దేశం పేరు పెడదామని భారత రాజ్యాంగము. చప్పట్లు కొట్టి కొట్టలే. నువ్వు లాయర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా.